Audio Jungle.
B R nine T V news ఛానల్కి స్వాగతం. ఏఎస్ఆర్ జిల్లా రాజవొమ్మంగి మండలం లబ్బర్తి గ్రామంలో పిడుగుపాటుకు ఒక వ్యక్తి మృతి, మరొక వ్యక్తికి తీవ్ర గాయాలు. గాయాలపాలైన వ్యక్తికి ఆసుపత్రికి తరలింపు.
మృతుడు నాగబాబు వయసు ముప్పై సంవత్సరాలుగా పోలీసులు గుర్తించారు. ఏలేశ్వరం నుండి లాగురాయి గ్రామం వెళ్తుండగా భారీ వర్షం పడడంతో చెట్టు కిందకు వెళ్ళిన బాధితులు ఉరుము మెరుపులతో ఒక్కసారిగా పిడుగుపడడంతో చెట్టు కాలుకుంటూ మృతులపై పడిన పిడుగు.
కొల్లి నాగ.
కొల్లి నాగబాబు.
కొల్లి నాగబాబు. నీ పేరు?
వెంకటకోట దేవకి.
ఆయన వయసు ఎంత ఉంటుంది?
ఇరవై నాలుగు
ఇరవై ఐదు.
ఇంకెక్కువ ఉంటాయి.
అంతే అంతే. ఉండదు ఉండదు Thirty thirty one.
ఉంటాయి ఉంటాయి.